ముఖం దూరం
ఈ పక్కనకు వచ్చేసాను.
అది అట్లే.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన,
జై జనసేన.
వచ్చిందమ్మా కొంచెం ఉన్నాడు ముళ్ళుకి ఫస్ట్ మీరంతా సీనియర్ అయిపోతే మళ్ళా మా కదా.
కొంచెం కొంచెం రండి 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 అమ్మా, అందరూ పెడతారండి.
రండమ్మా.
ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా అనంతపురం జిల్లాలో అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ఈరోజు ఘనంగా వేడుకలు జరుపుకున్నాం. మొత్తం కార్యకర్తలు తర్వాత నాయకులందరూ ఎంతో ఉత్సాహంగా ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా పాల్గొని అందరూ కూడా తమ హర్షాదానాలు వ్యక్తం చేశారు. నిజంగా జనసేన పార్టీ ఏ ఆశయ సాధన కోసం అయితే జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు పెట్టారో ఆశయ సాధన కోసం మేమంతా పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా విష ప్రచారాలు వైఎస్ఆర్సీపీ కావచ్చు లేదు ఇతర పార్టీలు కావచ్చు విష ప్రచారాలు చేసినా ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా ఆయన ఏ అభ్యర్థులను సెలెక్ట్ చేసినా ఎవరికి టికెట్లు ఇచ్చినా మేము ఖచ్చితంగా జనసేన పార్టీతోనూ పవన్ కళ్యాణ్ గారితోనూ ముందుకెళ్తామని చెప్పి కూడా జనసేన నాయకులు కార్యకర్తలందరూ కూడా వీర మహిళలు మరీ ముఖ్యంగా ఈరోజు పవన్ కళ్యాణ్ వెంట నడుస్తాం. ఖచ్చితంగా ఈసారికి జనసేన అధ్యక్షులు ఏ నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయాన్ని గౌరవించి జనసేన పార్టీ ఏదేదో అధ్యక్షులు గారు తీసుకున్న నిర్ణయాన్ని బీజేపీ, టీడీపీ తర్వాత జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థులు గెలిపించేదానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని అనంతపురం జిల్లా నుంచి తెలియజేస్తున్నాం. జై హింద్, జై జనసేన.
జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, జై జనసేన. పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
కొంచెం తీసుకో ఫోటో.
వీడియోది వీడియో ఫోటో వీడియో రెండు.